ఇక జార్ఖండ్లో ఓ గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. చండిల్ సమీపంలో గూడ్స్ రైలు పట్టాలు తప్పడంతో దాదాపు 20 వ్యాగన్లు చెల్లాచెదురుగా పడిపోయాయి. దీంతో చండిల్ టాటానగర్ మధ్య రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అటు పలు ఎక్స్ప్రెస్ రైళ్లను దారి మళ్లించారు అధికారులు. ఇవాళ తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. అటు సమాచారం తెలుసుకున్న అధికారులు ట్రాక్పై పడ్డ వ్యాగన్లను తొలగించే పనిలో పడ్డారు. త్వరితగతిన రైళ్ల రాకపోకలను తిరిగి ప్రారంభించేందుకు అధికారులు పునరుద్ధరణ పనులు కొనసాగుతున్నారు. అటు ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. జార్ఖండ్లో రెండు గూడ్స్ రైళ్లు పట్టాలు తప్పిన ఘటన అందరినీ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడేటట్టు చేసింది. అయితే ఎవరికీ ఈ ఘటనలో ప్రమాదం జరగకపోవడంతో అందరూ కూడా సురక్షితంగా ఉండటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
Sir, good morning, bad morning.
అయితే విజువల్స్లో మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, పట్టాలు ఎంత దారుణంగా పట్టాలు తప్పి గూడ్స్ రైళ్లు చెల్లాచెదురుగా పడిపోయాయి అనేది కూడా. సో అందులో ఉన్నటువంటి లోడ్ అంతా కూడా కింద చెల్లాచెదురుగా పడిపోయింది. ట్రాక్పై ఎదురెదురుగా గూడ్స్ రైళ్లు ఢీకొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే బోగీలన్నీ కూడా పట్టాలు తప్పి అటు ఇటుగా పడిపోయినటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. సో ఇప్పుడు మరమ్మత్తు చేస్తున్నారు అధికారులు. సురక్షితంగా మరొకసారి ఆ లేన్లలో రైళ్లను పరిగెత్తించడానికి అధికారులు త్వరితగతిన పనులన్నీ చేస్తున్నారు.
Sir, good morning, bad morning.